ఆదోనిలో అమరావతి ఎగ్జిబిషన్ ప్రారంభించిన వెల్లాల లలితమ్మ. ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా రోబోటిక్ టెక్నాలజీతో ఏర్పాటు చేసిన అమరావతి రోబోటిక్ ఎగ్జిబిషన్ను ఆదోని 35వ వార్డు కౌన్సిలర్ వెల్లాల లలితమ్మ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా లలితమ్మ మాట్లాడుతూ, ఆధునిక టెక్నాలజీ ఉపయోగించి రోబోటిక్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని, అలాగే అమరావతి ఎగ్జిబిషన్ రాబోయే వేసవి సెలవుల్లో పిల్లలకు, పెద్దలకు మంచి వినోదాన్ని అందించేందుకు వివిధ రకాలైన giant wheel, Columbus, break dance, dragon train మొదలైన వినోదాత్మక మిషనరీతో పాటుగా చాలా సరసమైన ధరలకు పిల్లలకు ఆట వస్తువులు, మహిళలకు గృహోపకరణాలు ఆదోని ప్రజలకు అందుబాటులో ఉంచినందుకు ఎగ్జిబిషన్ నిర్వాహకులు సురేష్ గోపాల్, రమేష్కి ధన్యవాదాలు తెలుపుతున్నామని లలితమ్మ అన్నారు. కాబట్టి వేసవి సెలవుల్లో ఆదోని ప్రజలందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని పట్టణ ప్రజలకు కౌన్సిలర్ లలితమ్మ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సౌత్ అధ్యక్షుడు మహబూబ్ బాషా, బీజేపీ సీనియర్ నాయకుడు మునిస్వామి, నబీసాబ్, గురుకుందప్ప, శ్రీరాములు, ఈరన్న, నాగేష్, మహేష్ నాయక్, ప్రదీప్ మొదలైన వారందరూ పాల్గొనడం జరిగింది.
కొత్త టెక్నాలజీతో మన అమరావతిలో అమరావతి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. వాళ్ళు ఇంతవరకు వాళ్ళ ఎగ్జిబిషన్లో ఏమేమి ఉన్నాయి, మహిళలకు, పిల్లలకు, తర్వాత వినోదం కోసం వచ్చేటువంటి అందరికీ కూడా వివిధ రకాలైనటువంటి ఎగ్జిబిషన్ ఐటమ్స్ ఉన్నాయని చెప్తున్నారు. తినుబండారాలు ఉన్నాయంటున్నారు. ఆడవాళ్ళ కోసం గృహ సంబంధమైనటువంటి సామాన్లు కానీ, ఆడవాళ్ళకు సంబంధించినటువంటి మెటీరియల్ కానీ, పిల్లలకు సంబంధించిన ఆట వస్తువులు కానీ, లేదా జాయింట్ వీల్స్, తిరిగేటువంటి స్తంభాలు కానీ, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయని చెప్తున్నారు. దాదాపు 30 రకాల ఐటమ్స్ ఉన్నాయని చెప్తున్నారు. మరి ఇంత కష్టపడి, ఇంత శ్రమపడి, ఇంత ఖర్చు పెట్టుకొని మన ఆదోని పట్టణ ప్రజలకు, అంటే వాళ్ళ జీవనాధారం అటుంచితే ఆదోని పట్టణ ప్రజలకు వినోదాన్ని ఇవ్వాలనేది కూడా వాళ్ళ సంకల్పం. వాళ్ళకు 10 రూపాయలు వస్తుంది కానీ ఇవన్నీ మనం ఎక్కడో పోయి చూడాలంటే మనకు కొన్ని వందల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి అవసరం అవుతుంది. అటువంటిది మన ఆదోని ప్రజలకు వినోదాన్ని కూడా అందుబాటులో తీసుకురావాలని చెప్పి ఓ సాహసంతో ఒక మంచి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినారు. ఇది సాయంకాలం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు 60 రోజుల పాటు నడుస్తుంది. కాబట్టి అందరూ కూడా వీళ్ళను ప్రోత్సహించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
తిమ్మారెడ్డి బస్ స్టాండ్.
ఈ అమరావతి ఎగ్జిబిషన్ ఆలూరు రోడ్డులో ఉన్నటువంటి తిమ్మారెడ్డి బస్టాండ్ ఏరియాలో, తిమ్మారెడ్డి బస్టాండ్ సర్కిల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ అందుబాటులో ఉంటుంది. అలాగే వేదికపైన ఉన్నటువంటి నా బీజేపీ సోదరులకు, ఎగ్జిబిషన్ వీక్షించడానికి వచ్చినటువంటి నా సోదరులకు, సోదరిమణులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆదోనిలో అమరావతి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. అందులో ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా రోబోటిక్ యానిమల్స్ను ద్వారా ఒక మంచి నూతనంగా, అంటే ఆదోనికి కొత్త టెక్నాలజీతో తీసుకురావడం ఎగ్జిబిషన్ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వచ్చేది ఇంకొక 15 రోజులు 20 రోజులు వెళ్తే వేసవి సెలవులు వస్తాయి పిల్లలకు, పెద్దలకు అందరికీ కూడా. పిల్లలకు ఆటవిడుపుగా ఉండడానికి, ఎందుకంటే ఎండాకాలం పగలంతా ఇంట్లో ఉండి ఆడుకోవడానికి ఫ్రీగా లేక ఎండాకాలం, ఎందుకంటే బయటకు వస్తే పిల్లలు ఇబ్బందులు పడతారని తల్లిదండ్రులు ఇంట్లో పెట్టుకొని పెట్టుకొని ఉంటారు. సాయంకాలం పూట పిల్లలకు ఆట విడుపుగా ఉండడం కోసం, వాళ్ళకు సంతోషం కలిగించడం కోసం ఎగ్జిబిషన్కి వస్తే చాలా మంచి మంచి ఆర్టికల్స్ ఉన్నాయి. అందులో రోబోటిక్ యానిమల్స్ చాలా ఆకర్షణగా ఉన్నాయి. మరి ఇటువంటి ఎగ్జిబిషన్ తీసుకొచ్చినటువంటి నిర్వాహకులు సురేష్ గారికి, గోపాల్ గారికి, రమేష్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి యొక్క ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని, ఎందుకంటే మన వినోదం కోసం, మన ఆదోని పట్టణ ప్రజల యొక్క వినోదం కోసం దాదాపు లక్షల్లో ఖర్చు పెట్టి, అంటే పెద్ద పెద్ద పెట్టుబడి పెట్టి ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయాలంటే 1000కో 2000కో వచ్చేది కాదు. మన ఆదోని ప్రజల సంతోషం కోసమే వాళ్ళు కొన్ని లక్షల పెట్టుబడి పెట్టి ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినారు. కాబట్టి అందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ను సందర్శించండి. ఈ ఎగ్జిబిషన్ మనం విజయవంతం చేయగలిగితే అటువంటి వాళ్లకు చేయూతనిచ్చినట్టు ఉంటుంది. వాళ్ళ ద్వారా ఈ స్టాల్స్ పెట్టుకున్న వాళ్ళైతేనేమి, లోపల చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకున్న వాళ్ళకు కూడా కొంతమందికి జీవనోపాధి దొరుకుతుంది. వాళ్ళందరూ కూడా అంటే కొన్ని దాదాపు ఒక 40-50 కుటుంబాలు ఈ ఎగ్జిబిషన్ ద్వారా ఒక జీవనాధారం దొరుకుతుంది. కాబట్టి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత మన ఆదోని ప్రజలపైన ఉంది. కాబట్టి దయచేసి ఈ అమరావతి ఎగ్జిబిషన్ను విజయవంతం చేయవలసిందిగా ఆదోని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.